ఒకప్పుడు ఏ డ్రెస్ వేసుకోవాలో అడిగి అమ్మ సెలెక్ట్ చేస్తేనే కానీ వేసుకునేది కాదు. ఇప్పుడు సొంత నిర్ణయాలు ఎక్కువైపోతున్నాయి. ఒకప్పుడు అమ్మ జడేస్తేనే కానీ అయ్యేది కాదు. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు కదా, అన్నీ నేర్చేసుకున్నారు.
అమ్మా, నేను ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను, బాయ్.
ఒకప్పుడు అమ్మ లేకపోతే అడుగు కూడా బయట పెట్టేది కాదు. ఇప్పుడు నా అవసరం తీరిపోయినట్టుందిలే.
The next day.
అమ్మ నడకుండా ప్రతిదీ నేనే చేసుకుంటున్నానని బాధపడుతుంది కదా, ఒకసారి అడుగుదాం. అమ్మా, ఈ రెండిట్లో ఏ టాప్ వేసుకోను?
గాడిదలాగా ఎదిగావు, ఏ డ్రెస్ వేసుకోవాలో కూడా అమ్మే చెప్పాలా?
అమ్మా, నాకు కొంచెం జడేవా?
దేవుడు నాకు పది కాళ్ళు పది చేతులు ఇచ్చాడు. మరి ఇంట్లో పనులే కాకుండా నీకింత పనులు కూడా నేను చేస్తాను.
అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, నాతో పాటు నువ్వు కూడా రా.
అన్ని వేళ అమ్మ వెనక ఉండాలంటే అవుతుందేటి? స్వతంత్రంగా వెళ్ళడం నేర్చుకో. అయినా నాకు సీరియల్ టైం అవుతుంది.
అమ్మను మించి దైవం ఉన్నదా?